ఓం గం గణపతి. 2025 ఆగస్టు నెలలో పండుగలు, ముఖ్యమైన రోజులు. 1వ తారీఖు శ్రావణ రెండవ శుక్రవారం. 8వ తారీఖు వరలక్ష్మి వ్రతం. 9వ తారీఖు జంధ్యాల పౌర్ణమి, రాఖీ పండుగ. 12వ తారీఖు సంకటహర చతుర్దశి. 14వ తారీఖు బలరామ జయంతి. 15వ తారీఖు స్వాతంత్ర దినోత్సవం. 16వ తారీఖు శ్రీకృష్ణాష్టమి. 19వ తారీఖు మతత్రయ ఏకాదశి. 21వ తారీఖు మాస శివరాత్రి. 23వ తారీఖు పొలాల అమావాస్య. 24వ తారీఖు చంద్రదర్శనం. 27వ తారీఖు వినాయక చవితి. 28వ తారీఖు ఋషిపంచమి. 30వ తారీఖు అముక్తాభరణ సప్తమి.